సంస్థల ఎన్నికల నుండి మొన్న శాసనసభ ఎన్నికల వరకు దశాబ్దాలుగా పట్టిపీడిస్తూ ఉన్న పల్నాడులో, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలు, దురాగతాలు, ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల మీద దాడులు, స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో తోట చంద్రని పీకకోసి చంపిన సంఘటనలు, అదేవిధంగా పెళ్లికి వచ్చిన కంచర్ల జల్లయ్య ఇంటి మీద దాడి చేసి చంపిన వివరాలు, హైకోర్టు లాయరు పారాకిషోరు, బుద్ధా వెంకన్న, అదేవిధంగా బోండా ఉమ ఎన్నికల సమయంలో ఆ ప్రాంతానికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే వాళ్ళ మీద జరిగిన దాడులు, ఇన్ని అరాచకాల కేంద్రమైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్వాయి గేటు ఎన్నికల బూత్లో ఈవీఎంలు ధ్వంసం చేసి అధికార యంత్రాంగాన్ని బెదిరించి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల మీద దాడి చేసి బయట కొట్టించి ఇన్ని అరాచకాలకు పాల్పడితే, అదేవిధంగా ఒక పోలీస్ అధికారి మీద దాడి చేసిన సంఘటనలు ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉంటే, మీడియాలో పత్రికల్లో వస్తే జగన్మోహన్ రెడ్డి నీకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచివాడా, మంచోడు, సౌమ్యుడా, నీ స్నేహితుడా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హెలికాప్టర్లో వెళ్ళి ఈరోజు ములాఖత్ సమయం లేకున్నా నెల్లూరు జైలు ముందు మీరు మాట్లాడిన మాటలు దిగజారుడు రాజకీయాలకే ఒక ఉదాహరణ. 11 సీట్లు, 151 సీట్లలో 11 సీట్లు గెలిచి ఇంకా పిచ్చి ప్రేలాపనలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. అన్యాయంగా, దుర్మార్గంగా కేసులు పెట్టామని నిందలేస్తూ ఉన్నాడు. ఇవాళ 307 ముద్దాయి ఎన్నో కేసులు దుర్మార్గాలకి, దురాఘాతాలకి పాల్పడ్డాడు. చాలా పెద్ద ఎత్తున అక్కడ గ్రానైట్ లారీల మీద దోపిడీ కానీ, నాసిరకం మద్యం అమ్మించటంలో కానీ, బయట రాష్ట్రాలు పక్క రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చి అమ్మటం కానీ, మాచర్లలో దశాబ్దాల తరబడి చేస్తా ఉన్న దందాలకే ప్రజలు పులి స్టాప్ పెట్టి ఎన్నికల్లో పరాజయం పాలైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సమర్థిస్తూ జగన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఈరోజు మరి దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. తెలుగుదేశం పార్టీకి ఓటే లేదని ఇవాళ అతను ఎంత అభద్రతా భావంతో, ఎంత అయోమయంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలన్నీ కూడా తన అభద్రతా భావాన్ని బయట పెడతా ఉన్నాయి. ఇవాళ నెల రోజులు పార్టీ ఎన్నికల ఫలితాలు వచ్చి ఈ రోజుకు నెల రోజులైనవి. 65 లక్షల మంది ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొదటి 2 రోజుల్లో అన్నీ పూర్తి చేసి పేదవాళ్ళ చేతికి, ఎవరైతే పింఛన్దారుల చేతికి డబ్బులు వెళ్ళాయి. ఫస్ట్ తారీఖే జీతాలు మర్చిపోయిన ఉద్యోగ వర్గాలు, అదే రిటైర్మెంట్ ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మొదటి తారీఖులోనే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బు వెళ్ళింది. చూసి ఓరవలేకపోతా ఉన్నాడు, తట్టుకోలేకపోతా ఉన్నాడు, నిందలేస్తా ఉన్నాడు, చాలా అభద్రతా భావంతో మాట్లాడుతూ ఉన్నాడు. కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు అన్నట్టు 11 సీట్లు ఎందుకు వచ్చాయి జగన్ రెడ్డి? నువ్వు చేసిన దుర్మార్గాలు, నీ ప్రభుత్వ హయాంలో మీరు చేసిన అరాచకాలు, దోపిడీ, దుర్మార్గాలు, లక్షల కోట్ల దోపిడీ, వీటన్నిటికీ వెరిసే నీకు 11 సీట్లు వస్తే నువ్వు ఈరోజు శాపనార్థాలు పెడుతున్నావు, పిల్లి శాపనార్థాలు పెడుతున్నావు. నీ పిల్లి శాపనార్థాలు ఆపు. నువ్వు డోర్ డెలివరీ చేసింది ఎవరిని? ఒక ఎస్సీ సోదరుణ్ణి. డోర్ డెలివరీ చేసింది ఎవరిని? ఏముద్రించావని ఇవాళ ఎన్నికల ఫలితాలు వచ్చాక కూడా నీ మాటల్లో మార్పు లేదు, నీ ప్రవర్తనలో మార్పు లేదు, నువ్వు చేసే ఆరోపణలో కూడా వాస్తవాలు లేవని నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి 5 సంవత్సరాలు పరదాలు కట్టుకొని 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమైన జగన్ రెడ్డి ఈరోజు ప్రజా పరిపాలన, కూటమి పరిపాలన, ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, చేస్తా ఉన్న కార్యక్రమాలను చూసి ఓరవలేక, ఏడవలేక, తట్టుకోలేక ఇవాళ జగన్ రెడ్డి ఈ పిల్లి మంచి జరుగుతుందనే ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున మరి ఓటేసి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇవాళ చాలా క్లియర్గా ఎందుకు ప్రజలు ఓట్లే లేదు, ఎందుకు Why not 175 అని 11 సీట్లు పరిమితం అయ్యావో దాని మీద ఆలోచన చేసుకోకుండా ఇవాళ ప్రజాప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంక్షేమ కార్యక్రమాల్ని సమర్థవంతంగా అమలు చేయటం ప్రారంభం చేస్తే వారం లేక ఏడవలేక ఆ పథకం ఎప్పుడు ఇస్తావు, ఈ పథకం ఎప్పుడు ఇస్తావు? ఎస్, అన్ని పథకాలు కూడా ఇస్తారు, జరుగుతాయి. ఏదైతే సూపర్ 6లో భవిష్యత్తు గ్యారంటీలో ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ తట్టుకోలేక ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలను చూసి ఓరలేక ఆ పథకం ఎప్పుడు ఇస్తాం, ఈ పథకం ఎప్పుడు ఇస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో సమర్థవంతంగా అవన్నీ కూడా జరుగుతాయి. అన్నీ కూడా అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచోడు, సౌమ్యుడు. అక్కడ ఆ బూత్లో ఓట్లు పడితే ఈవీఎం ఎందుకు పగలగొడతాడు అన్నాడు. అంటే ఈవీఎం పగలగొట్టడం అనేది అనైతిక చర్య, చట్టవిరుద్ధమైన చర్య. ఎన్నికల ఏదైతే ఈవీఎం పగలగొట్టింది సమర్థించే విధంగా జగన్ రెడ్డి ఈరోజు మాట్లాడింది. దీని మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద కూడా ఇవాళ ఈవీఎంలు పగలగొట్టింది సమర్థిస్తా కూడా మాట్లాడింది కూడా కేసు పెట్టాల్సిన పరిస్థితులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడు. ఈవీఎంలు పగలగొట్టడం, ఆయనకు ఓట్లు పడలేదంట, ఓట్లు వేయట్లేదంట, అందుకని ఈవీఎం పగలగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందని ఇవాళ జగన్ రెడ్డి ఈవీఎంలు పగలగొట్టిన పిన్నెల్లిని సమర్థిస్తూ మాట్లాడుతున్నాడంటే ఎంత దిగజారుడు రాజకీయాలో అర్థమవుతా ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా జగన్ రెడ్డి వాస్తవాలు తెలుసుకో. నీ దగ్గర పనిచేసిన అధికారులు, నీ పేషీలో పనిచేసిన అధికారులు, మీ ప్రభుత్వంలో సలహాదారులుగా పనిచేసిన అధికారులు, వాళ్ళ సిబ్బంది, ఆ రోజుల్లో పనిచేసిన సిబ్బంది డాక్యుమెంట్లు కావచ్చు, సీడీలు కావచ్చు, ప్రభుత్వ ఫైల్స్ కావచ్చు, అది మైనింగు, పర్యావరణ రకరకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి తెచ్చి కాలువకట్ల మీద తగలబెడుతున్నారంటే మీ దురాగతాలు, మీ అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతూ ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు రాకముందే ఇంటెలిజెన్స్ కార్యాలయంలో ఆ రోజు పోలీస్ అధికారులు, మీతో అంటగాగిన ఐపీఎస్ అధికారులు, మరి ఐజీలు, డీజీ స్థాయి అధికారులు ఆ రోజు సిఐడి ఫైల్స్ తగలబెట్టారు. ఈరోజు రాత్రి మీ దగ్గర పనిచేసిన అధికారుల తాలూకా సిబ్బంది మరి ప్రభుత్వ డాక్యుమెంట్స్ని తగలబెడుతూ పోలీసులకు దొరికిన పరిస్థితులు ఉన్నాయి. కారు సిబ్బందిని కూడా రాత్రి పోలీసులు పట్టుకున్నారు. కాబట్టి ఇవాళ నువ్వు రెడ్ బుక్ అని ఉలిక్కి పడతా ఉన్నావు. నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా మర్చిపోయావు. రోజువారీ విచారణ కూడా మీ కేసులన్నీ కూడా విచారణకు వస్తూ ఉన్నాయి. ఆ కేసుల సంగతి చూడండి. మీ దగ్గర ఉన్న, మీ మీద ఉన్న సిబిఐ ఈడీ కేసుల గురించి, ఆ కోర్టుల గురించి చేయండి. చేతనైనంత మంచి కాదు, మంచి చేయటానికే కూటమి ప్రభుత్వం వచ్చింది. అధికారం ఏదైతే ఇవాళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కళ్ళగా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తుంది. తప్పకుండా ఇవాళ పిలి శాపనార్థాలు ఇవన్నీ కూడా మాట్లాడి రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందన్నాడు. ఇంకా బుద్ధి జ్ఞానం రాకుండా, ఇంకా ప్రజలెత్తిన తీర్పుని అర్థం చేసుకోకుండా ఈరోజు కూడా నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేస్తాననే మాట నీ నోటి నుంచి రాకుండా, నాకు ప్రతిపక్ష హోదా లేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి ఓ పక్కన స్పీకర్ గారికి ఉత్తరాలు రాస్తున్నావు, రెండో పక్కన మరి పిచ్చి ప్రేలాపనలో మరి పిలిచి అపరాధాలన్నీ కూడా పెడుతున్నావు, రియాక్షన్ ఉంటుందంటున్నావు, హెచ్చరిస్తా ఉన్నావు. ఎవరిని హెచ్చరిస్తున్నావు? ప్రజల్ని మీకు గుణపాఠం చెప్పారు. హెచ్చరించే పరిస్థితి లేకుండా 11 సీట్లతో వాత పెట్టారు. వాత పెట్టినప్పుడు కూడా వాస్తవాలు అర్థం చేసుకోకుండా పిచ్చి ప్రేలాపనలతో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా తెలుసుకోమని చెప్పి జగన్ రెడ్డిని నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే గుట్కా, గుడివాడ నాని అరాచకాలు పత్రికల్లో పుంకాను పుంకాలుగా వస్తూ ఉన్నాయి. ఇవాళ అక్కడ చేసిన అరాచకాలన్నీ కూడా మొన్న ఎక్కడైతే పేదవాళ్ళ స్థలాలు లాక్కున్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు, టీచర్లు వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళ స్థలాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది అక్కడ గుడివాడ శాసనసభ్యుడు రాము నాయకత్వంలో. అదేవిధంగా మీరు చేసిన అరాచకాలన్నీ కూడా అక్కడ ఎండగడతా ఉన్నారు. ఇవాళ మరి ఈరోజు మరి ఏదైతే టిడ్కో ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని జగన్ రెడ్డి ఆ రోజు ఆర్భాటంగా హడావుడిగా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దగ్గర దగ్గర సుమారు మరి 8,912 టిడ్కో ఇళ్ళు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేస్తే 16 టిడ్కో ఇళ్ళు మరి దగ్గర దగ్గర 4 లక్షల చొప్పున సుమారు మరి కోట్ల రూపాయలు దోపిడీ కార్యక్రమం జరిగిందని కూడా, ఈ దోచుకున్న డబ్బు కూడా దగ్గర దగ్గర 50 కోట్లు ఉంటుందని కూడా ఈరోజు చాలా క్లియర్గా ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చాయి. అన్నిటికన్నా కూడా సిగ్గుపడాల్సింది ఏంటంటే నిమ్మకాయ నీళ్ళకి 28 లక్షలు ఖర్చు పెట్టినట్టుగా వాస్తవాలు బయటకు వచ్చినాయి. జగన్ రెడ్డి, నీ మీటింగులో నిమ్మకాయ నీళ్ళ ఖర్చు దగ్గర దగ్గర 28 లక్షలు. ఎవరైతే మున్సిపల్ కమిషనర్గా అక్కడ పనిచేశారో ఆయన సంతకం ఫోర్జరీ చేసి మరి 70 లక్షలు డ్రా చేయటానికి కూడా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారని కూడా పత్రికల్లో రాశాయి. కోట్ల రూపాయల దోపిడీ, ఇళ్ళు 1600 టిడ్కో ఇళ్ళు అమ్మకాలు, నిమ్మకాయ నీళ్ళకి 28 లక్షలు, అధికార సంతకం ఫోర్జరీ చేసి దొంగ బిల్లులు. ఈ అమృత పథకంలో మీరు చేసిన అక్రమాలన్నీ కూడా జగన్ రెడ్డి, నీ గుట్కా నాని, ఇవన్నీ కూడా గుడివాడ నాని, ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలైనాయి. దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎన్నో కోతలు కూశారు, ఎన్నో మాటలు మాట్లాడారు. ఇవాళ వీటికి సమాధానం చెప్పే పరిస్థితిలో గుడివాడ గుట్కా నాని కానీ, వైసిపి నాయకులు కానీ, ఆనాటి వైసీపీలో పెత్తనాలు చేసిన వాళ్ళు కానీ ఎవరు కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదు. వీటన్నిటి మీద కూడా విచారణ చేసి తప్పు చేసిన అధికారుల మీద ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా. ఒక్కో టిడ్కో ఇల్లుకి 4 లక్షల చొప్పున దోపిడీ చేశారు, బయట ప్రాంత వ్యక్తులకి ఇళ్ళమ్మారు. ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలు అవ్వాలి. వీటన్నిటి మీద కూడా విచారణ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.